వీడు కలరించుకుంటాను లేబా, ఈ గుర్ర గొరక పెడుతున్నాడు ఊరికే.
ఏమో కొంతమందిని నమ్మేకి లేదు.
అంతేనంటావా? లేదులే, గొరక పెడతానులే. వీడు నిద్రపోయినాడా? కలరించుకుంటున్నాడు, గొరక పెడుతున్నాడు. ఎట్లా గొరక పెడుతున్నాడు వాడు, ఎట్లా గొరక పెడుతున్నాడు వాడు.
సార్ సార్ ఏంటి సార్ అది?
కుడిగైతే పోతున్నాడు కానీ రా, మన పని మనం చూసుకున్నాం రా.
ఏమి అంత ఆలస్యము? తగండి తగండి, ఆడలే, తగ్గు తగ్గు.
ఏ వీడు
నేను చెప్తే ఏంటో వాళ్ళు ఎంతమందిని చూసింటాం మనం.
మనం వీడు తవ్వుతుంటే వాడు తోవాడు తోవాడు అంటున్నాడు.
అతను మేలుకొనే ఉన్నట్టున్నాడు.
లేదు, వాడు కలరించుకుంటున్నాడు, కలరించుకుంటున్నాడు. మన పని మనం కానిద్దాం. జుట్టు పెంచినావు కానీ నీకు బుద్ధి లేదురా, జుట్టు పెంచినావు కానీ నీకు బుద్ధి లేదురా. ఎప్పుడు తోగేది? ఎంతలో తోగాలనుకోండి.
ఏదో బిరిగ్ గ్యాజిక్ చేతి ఇచ్చినామమ్మా,
ఏ ముద్దు తెచ్చినావు, ఇది ఎప్పుడు తీయలేదప్ప.
బిరిగ్ గడ్డ చిక్కినామా, ఏం చేయాలి నేను?
అక్కడ చూస్తే వాడు గురక పెడుతున్నాడు, ఓ పక్క మాట్లాడుతున్నాడు, ఏ గుండెలో దడదడ అంటాడేమో కానీ
కానీ కానీ బిరి బిరి కానీ మళ్ళీ లేచాడు.
తగండి తగండి. గడారు బాగా పదునుగా ఉందా? గడారు పదునుగా ఉందా? తగల తగల బాగా బాగా లోతు దిగల్లా.
ఇదేనేది మామ పల్లాపులో నిద్రపోయాడు అంటున్నావు, పల్లాపులో అత్త దొరుకుతున్నాడు.
కలరించుకుంటున్నాడు లేపా.
ఏంది కలరించుకుంటాడు స్వామి మన వాళ్ళిద్దరిని కలిసి.
ఏడలేదు కానీ తోగో, మనం చూసి వచ్చినాం కదా.
కానీ కానీ లే బిరిగ్గా
కానీ
ఏ రాండి రా రాండి రా, వస్తున్నారు వస్తున్నారు రే.
వీడు వస్తా వస్తా ఆడొస్తున్నారు అబ్బా.
ఆ సందకాలు బాగా నిఘా చూడు స్వామి.
అదే నేను చూస్తాను, వస్తా వచ్చి వచ్చి అంటున్నాడు.
ఏ దానికి మెంటల్ కింద ఉందే, ఏం వస్తాడు పల్లాపులు.
చిర్ర చిర్రా చిర్రా, రండి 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 రా, రండి రండి.
ఊరెత్తారా వీడు అట్లా అంటున్నాడు, పల్లపులో ఊరికే తురికే వస్తాను వస్తాను అని ఎవరే కనపడలే.
ఏ మామ ఎవరు కనపడలే కదా మామ, చెట్ల కింద ఉండాలి స్వామి.
ఏం చూడయ్యా,
ఏమో ఫస్ట్ చూద్దాం రా స్వామి, అతనికి ఏమన్నా
వస్తాను వస్తాను అని ఉండు అయ్యా, ఈ గోడల్లో చూసి వస్తాను.
చూసిరా స్వామి. ఎవరు
ఎవరు లేరా కనపడలే.
వాళ్ళు ఏమో అతనికి ఏమో చూద్దాం రా అట్లా.
ఈడ కలరించుకుంటున్నాడా ఎట్లా అని
ఏ దగ్గరికి పోతే కింద చెంపలకల్లా అందుకుంటాడు.
ఏం కాదులే.
నువ్వు చేతులు పట్టుకొని కాళ్ళు పట్టుకొని చుట్టా ఎండనంటే.
పెద్ద స్కెచ్చే.
ఈ కర్ర వేసుకుంటున్నాడు, గొరక పెడుతున్నాడు. వంగి సొర్రా ఏమన్నా
మయ్యా
ఏదబ్బా వాడు గుండెకే దడదడ కొట్టుకుంటున్నారా స్వామి
వీడు ఓవర్ యాక్షన్ నేను భరించలేకపోతున్నాను.
స్వామి.
నాకు సన్న కొట్టుకునేది మామ.
వీడు సంపదెంగుతాడు మనల్ని.
ఏమో
ఏమన్నా మన పేడ మీద వచ్చింది కదా అనుకుంటుంది.
ఏమో మామ,
అందుకే మనం తవ్వుతుంటే వాడు ఉట్టుపడగలేస్తున్నాడు,
మళ్ళా పనుకున్నాడా అమ్మ?
మళ్ళా పండుకున్నాడు. ఏమో చేయవాడు ఇంత ఎదురు పెట్టా.
దగ్గర పోతే అడుగుతున్నాడు.
ఇప్పుడే ఎదరు నెక ఉనుకుతాడు గడగడ గడ.
ఏడలేదులే మాము, మన పని మనం చేసుకున్నారా, అతనికి తిక్కబట్టినట్టుంది కానీ అంతేరా.
అంతేనంటావా? ఇంకా ఎంత పురుగు ఉందో, ఏ లాభలేమో దడదడని
ఏమో మాము, ఏమో తగ్గు సరిగ్గా
ఇక్కడ చూద్దాం బాబు.
ఏ ఏంది అట్లా దుక్కుతున్నారు? సుమారు నా పొడుగు దూగల్లా
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదా నోట్లోంచి.
అప్పుడు.
ఏ వీడు మంచి పొడుగు తోగమంటున్నాడు. ఈ ముద్దుగాడు చేసి కసినావు, ఎప్పుడు తగ్గేదప్ప వాడు చూస్తే మంచి పొడుగు తోగాలంటున్నాడు, కలర్ వేసుకుంటున్నాడు వాడు.
మామ.
ఏ మంచి నువ్వు ఇదే ముద్దు తెచ్చేదా?
మామ
హే వచ్చి చూడు ఏందో గనంగానే అంటుంది. ఓరా ఈడు ఏంద్ర వీడికి వచ్చినాడు, గుండెలో అదురుతుంది మనకు,
నా కింద కారుతానే మామ.
కింద కారుతున్నాయా? ఎట్లా చేసేది? ఏ సైలెంట్ గుండె అసద్దు. వాడేం మంచిగా పొలములు మనసా అవుతున్నాడు వాడు.
ఏందో మామ భయం
అంటే నిద్రపోతులో వచ్చి ఒంటి పోసేకి వచ్చి మనమేం తొగుతుంటే మనకి ఇంత అర్థ పుట్టేవాడు జడి పుట్టే గుండెగా అదురుతుంది ఏమో నాకు.
వణుకొస్తా నాకెత్త ఉంది మామ. నువ్వు వణుకుతున్నావు, నేను వణకలేకుండా.
ఏం చేద్దాం వాడు?
ఎట్లా మంచిరే వాడు
ఏం చేయలేమ్మా
సైలెంట్గా పోయి మళ్ళీ కొనుక్కున్నాడు చూడు.
అతనికి ఏం తిక్కనా లేకపోతే ఏందన్నా ఏమో స్వామి,
ఏమో ఇదేమో తీసుకుపోతుందేమో అనిగిను. అంతేనా పో, మనం తగ్గుతున్నట్లుగానే లేస్తున్నాడు వాడు ఏమో.
ఏది మన మధ్యలోకి వచ్చి ఉత్తర పోసిపోతున్నాడు స్వామి.
ఏం చేస్తావు స్వామి? స్వామి వాడు బిరిబిరా తొగనీడు కానీ మనం బిరిబిరి కాని తప్పటప్ప. వాడు కలర్ తీసుకుంటున్నాడు కానీ కానీ ఒక స్వామి ఇక్కడ బిరిబిరా. వాడు మళ్ళీ ఏందో సౌండ్ చేస్తున్నాడు అబ్బా, చూద్దాం బాబా.
గడార పెట్టి మామ పోయిద్దాము.
అదేను రానిద్దాం ఉండు,
కానీ
పడదలే అట్లా తిరుక్కో నువ్వు.